Hello friends, welcome back to my channel Haritha's Muchatlu. ఇక్కడ నేను మీకు ఈ వీడియోలో Maa sister ఇంట్లో చేసిన బొమ్మల కొలువు అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా వీడియోలో చూపించబోతున్నాను. సో వాళ్ళ ఇంట్లో మేము ఏం చేసామంటే ఫస్ట్ మొత్తం ఒక గార్డెన్ లాగా అనుకున్నాం అనమాట. ఆక్టోపస్ షేప్ అనుకున్నాము, కానీ అది వేరే షేప్ వచ్చిందనుకోండి, అది వేరే విషయం. సో మేము ఏంటంటే ఒక రెక్టాంగిల్ షేప్ ఒక బాక్స్ లాగా క్రియేట్ చేసి ముందు మట్టిని ఆ షేప్లో వేసి దాని లోపల డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్స్ లాగా మట్టిని అరేంజ్ చేసామన్నమాట. సో ఫ్రెష్ మట్టి తీసుకున్నాము, ఇక్కడ మొక్కలు మలిచేలాగానే మంచి మట్టిని తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇందులో మేము ఆవాలు తీసుకొని ఆ ఆవాల్ని ప్రతి చోట కూడా స్ప్రింకిల్ చేసి కొద్దిగా నీళ్లు వేసి మొక్కలు పెంచాలని మా ఉద్దేశం అనమాట. సో ఇక్కడ మీరు చూస్తే ఆవాలు గమనించవచ్చు. మొత్తం ఆ లైన్ అంతా కూడా ఎక్కడైతే మేము మట్టి వేసామో ఆ లైన్ అంతా కూడా మేము ఆవాలు చల్లుకుంటూ వెళ్ళాము. సో ఎక్కువ ఆవాలు తీసుకుంటే మనకి అడ్వాంటేజ్ ఏంటంటే కొద్దిగా త్వరగా మంచిగా చిన్న చిన్న మొక్కలు మొలకలు వస్తాయన్నమాట. సో మనం సహజంగా ఇది దసరాలకు కూడా కొంతమంది పెడుతూ ఉంటారు, ఇలాగ మొలకలు చేస్తూ ఉంటారు నవధాన్యాలతో, అట్లాగే సేమ్ కాన్సెప్ట్ అనమాట. సో నేను అట్లా బ్లాక్స్ మీద అంతా కూడా ఆవాలు చల్లినాక కొద్ది కొద్దిగా నీళ్ళు స్ప్రింకిల్ చేస్తూ వెళ్ళానమాట. సో ఒక 3 డేస్ వరకు కూడా పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం అట్లా 3 సార్లుగా స్ప్రింకిల్ చేస్తే, వాటర్ స్ప్రింకిల్ చేస్తే మనకి మంచిగా గ్రోత్ వస్తుంది. సో నెక్స్ట్ తర్వాత వీడియోలో మీరు చూడొచ్చు మొత్తం అయినాక ఎలాగ మేము బొమ్మలు డెకరేట్ చేసాము, మొక్కలు ఎంతవరకు వచ్చాయని మీరు నెక్స్ట్ వీడియోలో గమనించవచ్చు. సో ఆ బొమ్మల కొలువు ఎంత బాగా వచ్చిందనేది మీరు తప్పకుండా నాకు కమెంట్ చేసి చెప్పాలి, మీకు నచ్చిందా లేదా ఈ బొమ్మల కొలువు అనేది నాకు చెప్పాలి. సో ఇదండి ఫైనల్ అవుట్లుక్. మొత్తం లైట్స్ అవి పెట్టి బాగా డెకరేట్ చేసాము. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ మొత్తం ఒక్కొక్క బ్లాక్లో కూడా మొత్తం మా ముగ్గుతో కూడా వేసి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వేసి సెపరేషన్ చేసామన్నమాట. సో చిన్న చిన్న బొమ్మలన్నీ, ఇంట్లో ఉన్న బొమ్మలన్నీ కూడా మనము ఇక్కడ డెకరేట్ చేసాము. సో మీకు ఎంతమందికి ఉందండి ఇంట్రెస్ట్ ఇలా బొమ్మల కొలువు అనేది, ఎంతమందికి ఆనవాయితీ ఉందో కూడా నాకు తప్పకుండా చెప్పగలరు. సో ఇది ఏంటంటే మన సంప్రదాయాన్ని ఎంతవరకు మనము మన నెక్స్ట్ తరాలకి పాస్ ఆన్ చేస్తామనేది కూడా మీరు ఇందులో గమనించవచ్చండి. ఎందుకంటే చాలామంది నేను గమనిస్తాను, వాళ్ళు ఒక కాన్సెప్ట్ అనుకొని ఈ యొక్క బొమ్మల కొలువుని వాళ్ళు డెకరేట్ చేస్తారు. సో మేము అనుకున్న ఈ కాన్సెప్ట్ ఇదనమాట. సో ఇక్కడ ఏంటంటే ఫినిష్ అని లైన్ కనిపిస్తుంది కదా, అదేంటంటే రన్నింగ్ రేస్, రన్నింగ్ ట్రాక్ అనమాట. తర్వాత దేవుడి బొమ్మలు అవన్నీ కూడా స్టెప్స్ స్టెప్స్లో పెట్టాము. సో ఎప్పటి నుంచో ఉన్న కాన్సెప్టేనండి ఇది. మీకు గొబ్బెమ్మల పాటలతో పాటు ఇది కూడా మీకు వీడియో క్లిప్ షేర్ చేస్తున్నాను. సో ఇదేంటంటే ముందు రోజే గొబ్బెమ్మల పేరంటం చేసిన వీడియో అనమాట. ఇందులో గొబ్బెమ్మల పాటల వీడియోలు కూడా మీరు చూడొచ్చు. సో.
చిటికెడు గంధం నా మెడన చాచాల సుందరగిరి భమలర భమలగిరి గొబ్బియలో గొబ్బియలో.
నువ్వేదన్నా పాడేదన్నా కృష్ణుడి పాట.